ఎప్పుడు వచ్చినావు ఊరు నుంచి?
నేను నిన్ననే వచ్చినాను హేమ.
బాగా జరిగిందా నర్మదా పుష్కరాలంతా?
బా బాగా జరిగింది రష్.
ఏమేమి చూసినారు?
ఏమేమంటే ఒక పది పదహైదు ప్లేసులు చూపించినారు, అన్నీ చూసినాం, బాగుంది.
ఆ, ఆ,
అదే బిలాస్పూర్ బిలాస్పూర్లో మహామాయాదేవి శక్తిపీఠం అంట, అది బాగుంది.
ఆ,
భైరవ గుడి అని అది చూసినాము.
ఆ, ఆ,
అక్కడ ఒక పదహైదు ప్లేసులు చూపించినాడు. బాగా భోజనం సరిగ్గా లేదు అక్కడ.
ఆ, సరే ఏం చేసేది అక్క?
ఏదన్నా బాగా నోటికి రుచిగా చేసుకుందాం, కైమా పిట్టు చేసుకుందామా?
ఉమ్, ఉమ్, సరేరా.
కైమా రండి మా తాజా కిచెన్కి, కైమా పిట్టు చేసుకుందాం రండి, చూపిస్తాం ఎట్లా చేసేది.
ప్రతి
ఇదో కైమా తెచ్చినాం చూడండి. ఇది బాగా కడుక్కోవాలా శుభ్రంగా, నీళ్ళు కడుగుతానని చూడండి. బాగా కడుక్కుంటే నీట్గా బాగుంటుంది, వాసన గీసన రాకుండా. ఇది కాలు కిలో కైమా. కైమా పిట్టుకు కావాల్సిన పదార్థాలు: ఒక ఎర్రగడ్డలు ఒక నాలుగు చిన్నవి, పచ్చిమిరపకాయలు ఒక మూడు, కొత్తిమీర, కరింపాకు, అల్లము, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు ఒక అర టీ స్పూను, గరం మసాలా పొడి.
గరం మసాలా పొడి, ఇవే ఇంగ్రీడియంట్స్.
ఇవి వస్తువులు కావాల్సి ఇంకా తయారు చేసుకుందాం రండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకోవాలి. వేడెక్కాక ఒక చిన్న పట్ట, ఒక మరాఠీ మొగ్గ, రెండు లవంగాలు. ఇంకేం లవంగాలు వేయాల్సిన పనిలో ఊరికే వాసన కొట్ట. కాక మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని బాగా వేయించాలి నూనెలో.
పసుపు పొడి వేయాలి,
తరువాత పసుపు పొడి వేసుకోవాలి.
ఒక్కరు చెప్పండి, ఇద్దరూ ఒకటే మాట రిపీట్ చేయకండి.
రుచికి తగినంత సాల్ట్
బాగా కొంచెం ఉడకాలి. సాల్ట్ వేస్తే ఇదో ఇవి నేనే కదా కలుపుతాను.
తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలబెట్టాలి, బాగా కలబెట్టాలి. ఒక అర గ్లాసు నీళ్లు పోసుకొని కైమా బాగా ఉడకనిచ్చుకోవాలి.
ఉడకాలి కొద్దిగా
ఉడికినాక ఇప్పుడు మిరప్పొడి వేయాలి తగినంత.
కొద్దిగా వేస్తాను.
కొంచెంసేపు అట్ట ఉడకని,
వస్తుంది.
కొంచెం ఉడకని.
మూత పెట్టి సన్న మంటలో ఉడకని బాగా ఉడికింది. అల్లం పేస్ట్ వేసుకొని వెల్లుల్లి వేసుకొని వెయ్యి వెల్లుల్లి బాగా వేయించి మళ్ళీ ఎర్రగడ్డ ఎర్రగడ్డ పచ్చిమిర్చి కరివేపాకు అన్నీ వేసేసి బాగా వేయించుకోవాలి. మిరపలు వేసుకుంటే కూర చాలు. ఏం కూర తల్లి.
చెప్పండి. కొంచెంసేపు ఎర్రగడ్డ తెల్లగడ్డ వేసాక బాగా వేయించుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి, బాగా ఎర్రగడ్డ వాడ్చుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ముంత మామిడి పప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
అయిపోయింది మనం వేసేస్తున్నాను. గరం మసాలా పొడి పోసుకోవాలి.
గరం మసాలా.
ఎక్కువ ఇది సగమే.
ఇప్పుడు మిరియాల పొడి కొంచెం చల్లుకోవాలి లాస్ట్, బాగుంటుంది. అంతే. కైమా పిట్టు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, రండి తిందాం. ఎమ్మి ఎమ్మి కైమా పిట్టు
ఎమ్మి ఎమ్మి కైమా రెడీ. టేస్ట్ చూద్దాం.
సూపర్గా ఉంది.
సోమాసాలు అయినా చేసుకోవచ్చు, పూరి కజ్జికాయలు చేసుకోవచ్చు, లోపల పెట్టుకొని పూరి కచోడి పూరి చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
కజ్జికాయలైనా చేసుకోవచ్చు, లోపల పెట్టుకొని.
దీంట్లో సోమాస కచోడి పూరి కజ్జికాయలు చేసుకుంటే నిలవ పెట్టుకుంటే కూడా ఒక వారం రోజులు ఉంటుంది.
ఓకే, మీరు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా చేసుకొని ఓకే
మా వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Okay friends, bye.